హాయ్ అండి, అందరికీ నమస్తే. సో కొంచెం లేట్ అయిందనమాట గివ్ అవే తీయడానికి అయితే, సో సారీ. ఇప్పుడైతే నేను గివ్ అవే అయితే తీస్తున్నాను. ఇదైతే మన ఛానల్ ఇంటర్ఫేస్ అనమాట, MSR Jewellers. మీరు మన ఛానల్ ఓపెన్ చేయగానే ఇట్లా వస్తుంది. ఇప్పుడైతే మనము వీడియోని అయితే లింక్ కాపీ అయితే చేసేసుకుందాము. ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తుంటే సో ప్లీజ్ వీడియోని లైక్ అయితే చేయండి, మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ షేర్ కూడా చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే వస్తాయి అన్నమాట. అండ్ ఇవన్నీ comments. And thank you so much comment చేసిన ప్రతి ఒక్కరికి చాలా అంటే చాలా thanks అనమాట. ఇక్కడైతే నేను వీడియోని కాపీ చేసుకుంటున్నాను, వీడియో లింక్ని. అండ్ ఇప్పుడు క్రోమ్లోకి వెళ్ళాక మనం కామెంట్ పిక్ కొడతారా అయితే గివ్ అవే విన్నర్ని అయితే తీస్తున్నాం అనమాట. ఇక్కడ నేను డైరెక్ట్ సెలెక్ట్ చేసుకున్నాను youtube కామెంట్ పిక్కర్ అని చెప్పేసి. ఇక్కడైతే మనము లింక్ని అయితే పేస్ట్ చేసేద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ లింక్ అయితే నేను పేస్ట్ చేసేసాను. ఓల్డ్ వీడియోస్ కూడా చూడండి, వాటికైతే గివ్ అవేస్ ఉన్నాయన్నమాట. లైక్ చేసి లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, గివ్ అవే విన్నర్ అయితే అవ్వండి అనమాట. సో ఓల్డ్ వీడియోస్ని అయితే అందరూ డెఫినెట్లీ వాచ్ చేయండి. అండ్ ఇక్కడ ఇప్పుడు స్టార్ట్ చేసామన్నమాట. ఎవరో చూద్దాం lucky winner, Prabha Mahesh six one eight three. So మీరైతే నాకైతే మెసేజ్ చేయండి, కంగ్రాచులేషన్స్ అనమాట. అండ్ ఇట్లాగే మీరు కూడా గివ్ అవే గిఫ్ట్స్ అయితే గెలుచుకోవాలనుకుంటే మన ఛానల్లో వీడియోస్ని అయితే లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి అండ్ సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you ప్రభా గారు, సపోర్ట్ చేసినందుకు. లైక్ చేసి మీ లైక్ నెంబర్ని అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేశారు. అండ్ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి అయితే నెక్స్ట్ నేను నెంబర్ పెడతాను. ఇదైతే గివ్ అవే గిఫ్ట్ అనమాట. మీరు ఈ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి, మీ అడ్రస్ పంపించండి, మీ details. And thank you so much. వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you everyone.